నా గురించి నేను చెప్పను, కానీ కొత్తగా వచ్చిన అభ్యర్థి అని అంటున్నారు ఈయన్ని. కొత్తగా వచ్చాడు ఉదయ్ శ్రీనివాసు, సునీల్ అందరికీ తెలిసినోడు అని ఒక ఇది తీసుకొస్తున్నారు అందరూ. ఈయన కొత్తగా వచ్చాడు అంటున్నారు. మొట్టమొదటి ఎవరైనా సరే కొత్తగానే వస్తారు, అవునా? ఆయన వచ్చినప్పుడు కొత్తగానే వచ్చాడు కదా, ఆయన వచ్చినప్పుడు కొత్తగానే వచ్చాడు, అవునా కదా? ఎవరు వచ్చినా. అయితే ఈ రోజున ఈయన కొత్తగా వచ్చాడు అంటున్నారు. అయితే ఆయన డబ్బున్న ఆయన, బాగా డబ్బు ఉంది అనేది సునీల్ గారి గురించి అందరికీ తెలుసు, అవునా కదా? అందరూ ఏంటి పారిశ్రామికవేత్త, డబ్బు ఉంది, బాగా ఉంది అని చెప్తారు. ఇప్పుడే చెప్పాడు ఆయన ఎలా వచ్చారు ఏంటన్నది. మనం కూడా సునీల్ గారు డబ్బున్న ఆయన, బాగా పారిశ్రామికవేత్తని ఎంపీగా ఒకసారి పోటీ చేసినప్పుడు ఓడిపోయారు, మళ్ళీ కనిపించలేదు మనకి. మళ్ళీ రెండోసారి పోటీ చేశారు, ఓడిపోయారు, కనిపించలేదు మనకి. మళ్ళీ మూడోసారి పోటీ చేశారు, ఆయన మేము కలిసి పనిచేసాం, టీడీపీ తరపున పోటీ చేస్తారు. పోటీ చేసిన తర్వాత మళ్ళీ మాకు కూడా చెప్పకుండా వెళ్ళిపోయారు ఆయన. అంటే కార్యకర్తలకి చెప్పలేదు, మాకు చెప్పలేదు, ఎవరికి చెప్పలేదు, వెళ్ళిపోయారు. అంటే ఆయన వచ్చేది తన వ్యక్తిగత కోసం ఎంపీ అవుదాం అనుకున్నాడు తప్ప ప్రజల కోసం కాదని చెప్పడానికి ఇంతకంటే ఉదాహరణ ఏముందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు. ఇంతకంటే ఉదాహరణ ఏముంది? ఉదయ శ్రీనివాస్ కొత్త మనకి పరిచయం అయ్యాడు. పరిచయం అయిన తర్వాత అనుకోకుండా ప్రోగ్రాంకి వచ్చారు ఈయన. ప్రోగ్రాంకి వచ్చి బీజేపీ వాళ్ళు మీటింగ్ పెట్టారు, ఆత్మీయ సమావేశం పెట్టారు. ఆ సమావేశంకి వచ్చాం. అదే మొట్టమొదటి కలయిక ఈయనతో నాకు. మర్యాదపూర్వకంగా కలిశారు, కలిసాం ఇద్దరు. కానీ ఈయన మాటలు ఎప్పుడు వినలేదు నేను. బీజేపీ ఆత్మీయ సమావేశం పెడితే ఇలాగే ఆ సమావేశంలో కూర్చున్నాం. కూర్చుంటే ఈయనకి మైక్ ఇచ్చాడు. అప్పుడు మాట్లాడండి మాటలు, ఆ మాటలంటే ఎవరైనా సరే ఈయన ఎంపీ చేసుకోవాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అది ముందు మనిషి యొక్క వ్యక్తిత్వం, భావాలు, ఆలోచన విధానాలు సరిగ్గా ఉంటేనే ప్రజలకు ఉపయోగపడతారు. ఆ రోజు చూసా. రెండోసారి మళ్ళీ కాకినాడలో ఉండే బీసీ సంఘాలన్నీ కూడా, బీసీలు అందరూ కూడా మీటింగ్ పెట్టారు నా కోసం. గతంలో బీసీ సంఘాలు, బీసీలు నాకు ఎలక్షన్లో పనిచేయలేదండి, అది ఓపెన్గా చెప్తాను. దానికి కారణాలు ఉన్నాయి, ఎందుకు పనిచేయలేదు. ఎగ్నెస్ట్గా పనిచేశారు నాకు లాస్ట్ టైం ఎలక్షన్, అది కూడా చెప్పాలి మీకు. ఎందుకు పనిచేయలేదంటే కాపులకు ఫైవ్ పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చారని చెప్పేసి ఆ రోజు నన్ను వ్యతిరేకించారు. మీ పార్టీ కాపులు ఫైవ్ పర్సెంట్ ఇచ్చింది, జగన్మోహన్ రెడ్డి ఏమో ఇవ్వనన్నాడు, జగన్ జగన్మోహన్ రెడ్డి మంచోడు అని చెప్పి ఒక టాక్ తీసుకొచ్చారు. టాక్ తీసుకొచ్చేసి నాకు పనిచేసే వాళ్ళు కూడా ఎగ్నెస్ట్గా పనిచేశారు ఆ రోజు.
ఆ ఎగ్నెస్ట్ గా పనిచేసిన వ్యక్తులే కొండబాబు బీసీలు అందరూ ఒక సమావేశం పెడతాం, నువ్వు రావాలని కోరారు. కోరినప్పుడు నాతో పాటు ఉదయ శ్రీనివాస్ గారు కూడా పిల్లండి అన్నాను. ఉదయ శ్రీనివాస్ గారు కూడా పిలుస్తారండి. నైట్ పది అయిపోయింది. ఆ రోజు బోల్శెట్టి సత్య గారు కూడా వచ్చారు. బోల్శెట్టి సత్య గారు వచ్చారు. ఇక్కడ ఉన్న ఆదినారాయణ అందరూ వచ్చారు. ఆ బీసీల మీటింగ్లో ఆ బీసీల మీటింగ్లో రెండోసారి మాట్లాడాడండి. రెండోసారి మాట్లాడాడు ఈయన. అక్కడ బీజేపీ మీటింగ్లో మాట్లాడాడు, రెండోసారి మాట్లాడాడు ఈయన. ఆ రెండోసారి మాట్లాడిన మాటకి బలహీన వర్గాలు బీసీలు అందరూ కూడా ఇలాంటి వ్యక్తి ఉండాలని కోరుకున్నారని కూడా సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇలాంటి వ్యక్తి ఉండాలని కోరుకున్నారండి ఆయన మాటలకి. ఆయన రేపు పొద్దున ఎలా ఎలా చేయబోతానో ఆయన చెప్పిన మాటకి ఆ బీసీ సంఘాలు నాకే కాదు ఇలాంటి వ్యక్తి ఎంపీ కావాలని కోరుకున్నారని కూడా సందర్భంగా తెలియజేస్తున్నాను ఈ రోజున. అదేవిధంగా ఈరోజు చూసాం, మాట్లాడారు ఆయన, ఆయన చెప్పారు విషయాలు. ఏమండి, డబ్బున్నవాడు గొప్పవాడు కాదు, మంచి గుణం ఉన్నవాడు రాజకీయాల్లో గొప్పోడు, ఆడే ప్రజాసేవ చేస్తాడు, వాడే వీడని కూడా సందర్భంగా తెలియజేస్తున్నా.